అందరికీ హాయ్ అండి. సాలిడ్ స్టార్ట్ చేసిన తర్వాత చిన్నపిల్లలు ఇట్టే వెయిట్ గెయిన్ అవ్వాలి అంటే మాత్రం తప్పకుండా ఈ రెసిపీ అయితే చేసి పెట్టాల్సిందే. నేను మా అబ్బాయి కోసం అయితే ఫ్రీక్వెంట్గా ఈ రెసిపీని అయితే కుక్ చేసి అయితే పెడుతూ ఉంటానండి. తను కూడా ఎంజాయ్ చేస్తూ తింటాడు. అయితే ఆ రెసిపీ వచ్చేసి ఓట్స్ క్యారట్ ప్యూరీ. ఈ ఓట్స్ క్యారెట్ ప్యూరీకి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్, నేను ఒక చిన్న బౌల్ ఫుల్గా ఓట్స్ అయితే తీసుకుంటున్నాను. దీంతో పాటుగా ఒక టూ క్యారెట్స్ని అయితే తీసుకున్నానండి. ఆ టూ క్యారెట్స్ని చక్కగా అయితే పీల్ చేసుకోండి. పీల్ చేసుకున్న క్యారెట్ని చక్కగా వాష్ చేసుకున్న తర్వాత దాన్ని నేనైతే తురిమానండి. మామూలుగా అయితే చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసి వేయొచ్చు, ఇలా కూడా చేయొచ్చు, మీ కంఫర్ట్ అండి. ఇలా చేస్తే వేగంగా ఉడుకుతుంది అన్న ఒక పాయింట్లో అయితే నేనైతే తురుముతున్నానండి. ఈ తురిమిన క్యారెట్ని అయితే పక్కన పెట్టుకోండి. ఈలోగా స్టవ్ పైన ఒక కుండ పెట్టి ఆ కుండలో మనం ఏదైతే బౌల్ ఫుల్గా ఓట్స్ తీసుకున్నామో దాన్ని అయితే చక్కగా రోస్ట్ చేయండి. మాడకుండా అయితే రోస్ట్ చేయాల్సి ఉంటుందండి. మాడితే మాత్రం పిల్లలకి ఇబ్బంది అవుతుంది, కనుక మాడకుండా చూసుకోండి. వన్స్ అవి లైట్ గోల్డెన్ కలర్లోకి రోస్ట్ అయిపోయిన తర్వాత దాంట్లోకి ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేయండి. ఆ తర్వాత మనం ఆల్రెడీ తురుము పెట్టుకున్న క్యారెట్ ఉంది కదా, ఆ క్యారెట్ని కూడా దాంట్లోకి యాడ్ చేయండి. ఆ తర్వాత ఓట్స్ అండ్ క్యారెట్ ఆ వాటర్ మొత్తం కలిసేలాగైతే చక్కగా కలుపుకోండి. దీంట్లోకి చిటికెడు ఆవు నెయ్యినైతే నేను యాడ్ చేస్తున్నానండి. దాన్ని కూడా వేసి చక్కగా మూడు ఐటమ్స్ని కూడా కలపండి, అంత కలిసేలాగా కలుపుకోండి. ఒక ten to fifteen minutes hold చేసిన తర్వాత అప్పుడు మనకి క్యారెట్ ప్యూరీ అయితే ఇలా అవుతుందండి. ఈ క్యారెట్ ఓట్స్ ప్యూరీని చల్లారిన తర్వాత దీన్ని ఒక మిక్సర్ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఎలాంటి ముక్కలు కూడా లేకుండా ఫుల్గా అయితే బ్లెండ్ చేసుకోండి.
బ్లెండ్ చేసుకున్న తర్వాత ఆ ప్యూరీని బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకోండి. సో ఈ విధంగా ఈ ఓట్స్ అండ్ క్యారెట్ ప్యూరీని అయితే చేయాలండి. దీంట్లో డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేస్తారు, బట్ అంత కెపాసిటీ బేబీకి ఇప్పుడు పెట్టడం అనేది కరెక్ట్ కాదు కనుక నేను ఫస్ట్ ఇది ట్రై చేస్తున్నానండి. ఇది బాగుంది, బేబీకి పడుతుంది అన్నప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ని ఇందులో అయితే యాడ్ చేయాలి. అది ఎలా చేయాలో కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కనుక మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.